ఈరోజు లోక్సభలో సిటిజన్షిప్ బిల్ 2019 ప్రవేశపెట్టారు. భారతదేశంలో సిటిజన్షిప్ సంబంధించి మన కాన్స్టిట్యూషన్లో పార్ట్ 2లో దీనికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. Article 5 to article 11. Article 5 to 11తో పాటు సిటిజన్షిప్ సంబంధించి ప్రత్యేకమైన చట్టం ఉంది, సిటిజన్షిప్ యాక్ట్ 1955. ఈ చట్టానికి అనేక మార్లు సవరణలు కూడా జరిగాయి. సో మన భారతదేశ పౌరసత్వం నిర్ధారించడానికి ఏ విధంగా మనకు పౌరసత్వం వస్తుంది, ఏ విధంగా మన పౌరసత్వం కోల్పోతాం, దానికి సంబంధించి ప్రత్యేకమైన చట్టం సిటిజన్షిప్ యాక్ట్ 1955 ఉంది. దానికి సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్ 2019 ఈరోజు ప్రవేశపెట్టారు లోక్సభలో. ఇదే బిల్లు 2018లో ప్రవేశపెట్టారు. అది అప్పుడు పాస్ కానందువలన మళ్ళీ ఈరోజు ప్రవేశపెట్టారు. దీని మీద ఇంకా పార్లమెంట్లో చర్చ జరుగుతూనే ఉంది. అసలు ఈ సిటిజన్షిప్ బిల్ 2019 ఎందుకు ఇంత చర్చనీయాంశం అయింది? దీనిలో ప్రధానమైన అంశం ఏంటంటే, ఎవరైతే భారతదేశానికి ఇల్లీగల్ మైగ్రెంట్స్గా వస్తారో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి ఎవరైతే అక్కడ రిలీజియస్ పర్సెక్యూషన్కి గురై, అంటే మతపరంగా వాళ్ళకి పర్సెక్యూషన్ గురై, దానికి ఆ పర్సెక్యూషన్కి కొన్ని సాక్ష్యాలు కూడా వీళ్ళు చూపించాలి, గురయ్యి భారతదేశానికి ఇల్లీగల్ మైగ్రెంట్స్గా వస్తారో, ఏ ఏ దేశాల నుంచి అంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వస్తారో, ఈ వచ్చిన వాళ్ళు హిందూస్ కానీ, క్రిస్టియన్స్ కానీ, బుద్ధిస్ట్ కానీ, సిక్కులు కానీ, పార్సీలు కానీ, జైన్స్ కానీ అయి ఉండాలి. ముస్లిమ్స్ కాకుండా 6 రకాల మైనారిటీస్కి ఇల్లీగల్ మైగ్రెంట్స్గా వస్తే ఇప్పుడు వాళ్ళకి సిటిజన్షిప్ ఇవ్వటానికి ఈ బిల్లు ప్రవేశపెట్టారు. జనరల్గా భారతదేశానికి ఇల్లీగల్ మైగ్రెంట్గా వచ్చిన తర్వాత భారతదేశ పౌరసత్వం రావాలంటే 12 సంవత్సరాలు భారతదేశంలో ఉన్నట్టు ప్రూవ్ చేయాలి. ఈ 12 సంవత్సరాల ప్రూఫ్లో లాస్ట్ ఇయర్ అంటే 12 సంవత్సరాలు లాస్ట్ ఇయర్ కంటిన్యూస్గా 1 ఇయర్ స్టే ఇండియాలో ఉండాలి. అయితే ఈ సిటిజన్షిప్ బిల్లో 6 సంవత్సరాలు భారతదేశంలో ఉన్నట్టు ప్రూవ్ అయితే సరిపోతుంది. డిసెంబర్ 31, 2014 అంతకుముందు 6 ఏళ్ళ నుంచి భారతదేశంలో ఉన్నట్టు ప్రూవ్ అయితే 2014 ముందు నుంచి ఇది సిటిజన్షిప్ స్టేటస్కి అర్హత చెందుతారనమాట. అయితే కేవలం ముస్లిమ్స్ మాత్రమే ఎందుకు పక్కన పెడతారు ఈ బిల్లో అనేది పెద్ద క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఓ 2-3 అంశాలు తోడవుతున్నాయి. ఒకటి, India is a secular country. Secularism అంటే అన్ని రిలీజియస్ని సమానంగా చూడటం. And secularism is the basic feature of Indian constitution. దాంతోపాటు article 14 right to equality. Right to equality కేవలం భారత పౌరులకే కాదు, it రైట్ టు ఈక్వాలిటీ అనేది అందరికీ సమానంగా అప్లై అయ్యే ప్రిన్సిపల్ ఇండియాలో. అది అంటే పౌరులనే కాదు, విదేశీయులు ఇండియాకు వచ్చినా సరే సమానంగానే చూడబడతారు ఆర్టికల్ 14 ప్రకారం. సో దీనిలో కేవలం ముస్లిమ్స్ మాత్రం ఎందుకు పక్కన పెట్టారు, ఇది అసమానత్వం కాదా అని క్వశ్చన్ చేస్తున్నారు. దాంతోపాటు సరే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ముస్లిమ్స్ మన శత్రువులు అయి ఉండొచ్చు, కానీ బంగ్లాదేశ్ మన మిత్రదేశమే కదా, అక్కడి నుంచి వచ్చే వాళ్ళకి ఎందుకు మన శత్రుత్వం, కనీసం అక్కడి నుంచి వచ్చే ముస్లిమ్స్ అన్నా మనం రానియొచ్చు కదా అనే క్వశ్చన్ కూడా ఇక్కడ వెంటాడుతుంది. దీంతో పాటు మనం గమనిస్తే అస్సాంలో ఒక పెద్ద ఎక్సర్సైజ్ జరిగింది, ఎన్ఆర్సి. అస్సాంలో ఈ పెద్ద ఎక్సర్సైజ్లో 19 లక్షల మంది సిటిజన్షిప్ స్టేటస్ ఇంకా వాళ్ళకి రాలేదు. 19 లక్షల మందిని తీసి పక్కన పెట్టారు. అంటే వీళ్ళని ఇల్లీగల్ మైగ్రెంట్సా కాదా పక్కన పెడితే 19 లక్షల మంది ప్రూవ్ చేసుకోలేకపోయారు, ఎన్ఆర్సీలో వాళ్ళు చోటు తగ్గించుకోలేకపోయారు. ఈ 19 లక్షల మందిలో ఎవరైతే ఈ 6 రకాల మైనారిటీస్ ఉన్నారో ముస్లిమ్స్ కాకుండా, వీళ్ళకి కొంతమందికి సిటిజన్షిప్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ పరిస్థితిలో కేవలం కేవలం ముస్లిమ్స్ మాత్రం ఎందుకు పక్కన పెట్టారు అంటే ఇది రిలీజియస్ డిస్క్రిమినేషన్ కాదా, మతపరమైన వివక్ష కాదా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఇంకో అంశం గుర్తించాలంటే నార్త్ ఈస్ట్ స్టేట్స్లో అంటే ఈశాన్య రాష్ట్రాల్లో మనకి ఇన్నర్ లైన్ పర్మిట్ అనే కాన్సెప్ట్ ఉంది. నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం ఈ 3 రాష్ట్రాల్లో ఇన్నర్ లైన్ పర్మిట్. ఈ 3 రాష్ట్రాలకు మనం ఎంటర్ అవ్వాలన్నా మనం ఒక పర్మిషన్ తీసుకుని వెళ్ళాలన్నమాట. ఇండియన్స్ అయినా సరే ఒక పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. ఈ 3 రాష్ట్రాలకు సంబంధించి సిటిజన్షిప్ బిల్లు అప్లై అవ్వదు. ఇన్నర్ లైన్ పర్మిట్ సంబంధించిన అంశాలపై సిటిజన్షిప్ బిల్లు అప్లై అవ్వదు. అంటే అక్కడ ఎవరికి ఇల్లీగల్ మైగ్రెంట్స్కి సిటిజన్షిప్ స్టేటస్ ఏమో అక్కడ ఇవ్వదు, వాళ్ళు ఏ పరిస్థితిలో వచ్చినా సరే. ఇవి కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఇది వర్తిస్తుంది అనమాట. దీంతో పాటు దేశం మొత్తం ఎన్ఆర్సీ అంటే అస్సాంలో జరిగిన ఎక్సైజ్ లానే దేశం మొత్తం ఎన్ఆర్సీ తెద్దాం అనుకుంటున్నారు. దీనికి సంబంధించి కూడా దేశం మొత్తం చర్చ జరుగుతోంది. అస్సాం అకార్డ్ ప్రకారం మార్చి 24, 1971 తర్వాత భారతదేశంలో అస్సాంకి వచ్చి స్థిరపడిన ఇల్లీగల్ మైగ్రెంట్స్ అందరూ ఇల్లీగల్ కిందే వస్తారు. అంతకుముందు వచ్చిన వాళ్ళకి పౌరసత్వం ఇస్తున్నారు, కానీ ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరినీ ఇల్లీగల్ మైగ్రెంట్స్గా గుర్తిస్తున్నారు. అయితే ఇప్పుడున్న సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్లో December 31, 2014 అనే డెడ్ లైన్ పెట్టారు. ఈ అస్సాం అకార్డ్కి ఈ సిటిజన్షిప్ బిల్కి రెండింటికి రిపగ్నెన్సీ ఉంది, అంటే ఒక వైరుధ్యం ఉంది అని మనం గుర్తించవచ్చు.